మాజీ సీఎంను చూడడానికి, ఆయన చెప్పింది వినడానికి ప్రజలు స్వచ్ఛందంగా బయలుదేరారని అన్నారు మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ వేడుకల సందర్భంగా వరంగల్లో కేసీఆర్ పెట్టిన రజతోత్సవ సభకు తరలి వెళ్లేందుకు సిద్ధంగా ఉన్న వాహనాలను గులాబీ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా దాసరి మాట్లాడుతూ కేసీఆర్ సభకు వెళ్లి ఎప్పుడు ఎప్పుడు మాజీ సీఎంను చూడాలి, ఆయన ఏం సందేశం ఇస్తారు అనే ఆకాంక్షతో ప్రజలు కేసీఆర్ సభను విజయవంతం చేసేందుకు తరలి వెళ్తున్నారని, ఆయన ఏం మాట్లాడతారో అది విని గ్రామాల్లో చర్చ పెట్టాలని, ప్రజల వద్దకు వెళ్లి వారితో ఈ మాటలు చెప్పాలి, వారితో ముచ్చటించాలని దాసరి మనోహర్ రెడ్డి అన్నారు.
అన్నా ఎక్కింది తీసుకున్నావా? ఎక్కింది తీసుకున్నావా? పోయిన లక్ష్మణ్ రాణి. అరే పా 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 అన్న దావే.
టిఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ ఈరోజు సాయంత్రం వరంగల్ సమీపంలో ఎల్కతుర్తి గ్రామంలో నిర్వహించబడుతుంది. మరి ఆ సభకు తరలి వెళ్ళటానికి పెద్దపల్లి నియోజకవర్గం నుంచి ఒక 10,000 మంది కార్యకర్తలు, నాయకులు, రైతులు, యువకులు వీరందరూ కూడా ఎంతో సంతోషంతో మేం పోదాం, మేం పోదాం అని చెప్పి వాళ్ళందరూ కూడా ముందుకు రావడం జరుగుతూ ఉంది.